Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సూర్యారాధన వల్ల కలిగేటువంటి ఫలితాలేంటి, సూర్యుడు గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆధ్యాత్మిక అంశాలేంటి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే విక్రమాదిత్య గారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
సూర్యోస్మి తల్లి.
చాలా చక్కనైనటువంటి విశేషాలు స్వామివారికి సంబంధించి తెలియజేస్తూ ఉన్నారు. అయితే గత ఎపిసోడ్లో మనం చాలా ఆసక్తికర విషయాలు మాట్లాడుకున్నాం. ఈసారి స్వామివారికి సంబంధించి ఆదివారాన్ని సూర్యుడి పేరుతోటే పిలవడానికి గల ఆధ్యాత్మిక విశేషం ఏమన్నా ఉందా? సైంటిఫికల్గా ఏమన్నా కోణాలు ఉన్నాయా? ఒకసారి తెలియజేయండి.
మన హిందూ సాంప్రదాయంలో అంటే సున్నాని ప్రారంభించింది హైందవ సంస్కృతి, జీరోకి మూలం. అలాగే అంటే మనం ఇప్పుడు ఆదివారము ప్రారంభ దినము, ఆది మొదటిది. అందుకని అందులో మనకు ఉన్నటువంటి సాంప్రదాయంలో ఉన్నటువంటి మనం ఆరాధించే దైవాలలో ప్రథముడు ఆది దేవ నమస్తుభ్యం అన్నాం. అక్కడ నుంచి మనం సూర్యనారాయణమూర్తిని సండే అంటే మనకి ఈ వారాలు రావడం కూడా అలాగే వచ్చింది. సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష భగవానుడు, ఆదికి ముందు ఉన్నాడు, ఇప్పుడు నడుస్తున్నాడు కాబట్టి అందుకని ఆదివారంకి విశేషమైనటువంటి ప్రాముఖ్యాన్ని ఇవ్వబడింది. దానికి ఇప్పుడు అంటే మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఇంకొక వేరే వాళ్ళు ఎవరూ లేరు. ప్రారంభం ఇప్పుడు త్రేతాయుగం తీసుకుందాం, సృష్టి ఆరంభం జరిగింది. తర్వాత కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. యుగాలకు పూర్వం మనకు త్రేతాయుగంలోనే అగస్త్యుల వారు వచ్చి ఇది సనాతనం అన్నారు ఆదిత్య హృదయం గురించి. అప్పటికి ఎప్పటిది మరి అది? అంటే బిగ్ బ్యాంగ్ థియరీ జరగడానికి ముందు కూడా ఉంది. అక్కడ నుంచే సృష్టి ప్రారంభం అయింది బిగ్ బ్యాంగ్ థియరీ. మరి అప్పుడు ప్రారంభం ఏది ఉంది? ఇప్పుడు ఏదైనా మనం పదార్థం తయారు చేయాలంటే ఉష్ణం కావాలి. ఇప్పుడు ఈ బిగ్ బ్యాంగ్ థియరీ జరగడానికి ఒక బ్లాస్ట్, ఒక విధ్వంసం జరగడానికి కూడా కారకుడు ఆదిదేవుడు అయి ఉంటాడు. అందుకని ఆది వారము మనకి అంటే హోరా, హవర్, మనకి సూర్యుడి యొక్క రాకతోటి ఇవన్నీ కూడా ఉంటాయి. గంటలు, హోరా సమయాలు, హోరాని హవర్ చేశారు. సూర్యోదయం సమయంలో, ఆదివారం సూర్యోదయ సమయంలో సూర్యహోరతో ప్రారంభిస్తాం. సోమవారం చంద్రహోరతో ప్రారంభమవుతుంది. మనం ఒక్కొక్క వారాన్ని వెనక్కి వెళ్తే అంటే సోమవారానికి ముందు మనం తీసుకున్నట్టయితే ఆదివారం వచ్చింది. మరి సోమవారం తర్వాత ఏమొస్తుంది? కుజుడి యొక్క హోర మంగళవారం.
కుజహోర, ఇలా ప్రారంభమవుతుంది. అందుకని ప్రధానంగా మనకున్నటువంటి దైవం సూర్యుడే. కాబట్టి మనం పెట్టిన తర్వాత అవి సండే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డేలుగా మారినాయి. కానీ ఇది ప్రథమంగా మనం తీసుకున్నప్పుడు ఆదివారంతో ప్రారంభించబడింది.
ఓకే. అలాగే స్వామివారి ఈ కిరణాలు అనేవి మానవ శరీరంపై చూపుతున్నటువంటి ప్రభావం ఏంటి అనేది ఒక్కసారి తెలియజేయండి.
అంటే మనకి ఆయన సహస్ర కిరణాలు అనంతం చాలా ఉన్నాయి. కానీ అందులో ప్రధానంగా మనం తీసుకునేవి మొత్తం 1200 కిరణాల గురించి మాట్లాడతారు. ప్రధానంగా మనకు ఉపయోగపడేవి 1200 కిరణాలు. అవి 3 నాలుగులుగా విభజించబడతాయి. ఒకటి హిమసజ్జన కిరణాలు, అంటే ఉష్ణాన్ని పుట్టిస్తాయి, చలిని పోగొడతాయి. అలాగే వర్షాన్నిచ్చే కిరణాలు, ఆరోగ్యాన్ని ఇచ్చే, ఇవి 400 400 3 4 అంటే మనకు ఋతువులుగా విభజించి ఈ 400ని వర్షం అంటే వర్షం కురవాలంటే కొన్ని రకాల కిరణాలు కావాలి, అవి 400. ఎండ విపరీతంగా ఉండాలి, అవి 400. శీతలంగా ఉండాలి, అవి 400. ఇలా 1200 కిరణాలకి పేర్లు కూడా ఉన్నాయమ్మా. అవి తెలుసుకోవడం కోసమే ఇంకా అన్వేషణలో, వేదాధ్యయనంలో ఉన్నాను.
ఓ
హిరణ్యగర్భ సూక్తం చాలా ఉన్నాయి, అద్భుతాలు చాలా ఉన్నాయి. ఉండే కొలది అంటే భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఈ 40+ ఏజ్లో వేదాన్ని సూర్యుడి కోసం నేర్చుకుంటున్నటువంటి ఏకైక వ్యక్తినేమో నేను. అంటే అప్పట్లో విక్రమాదిత్యుడు సూర్యోపాసనలో పట్టు సాధించి 2000 సంవత్సరాలు బ్రతికారు అంటారు, కాలాన్ని అధిగమించారు అంటారు. అలా అంత అక్కర్లేదు, కానీ వేదను పూర్తిగా తెలుసుకుని సూర్యుడి గురించి ఇక చాలే అనిపించేంత వరకు నేర్చుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఆ 1200 పేర్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ఆయన గురించి తెలుసుకోవాల్సినవి ఏముంటాయండి ఇంకా?
చాలా ఉంటాయమ్మా.
మీరు చేస్తున్న అధ్యయనాల్లో కొన్ని చెప్పండి, ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను వెజిటేబుల్ థెరపిస్ట్, కాయగూరలతో వైద్యాన్ని మాట్లాడుతున్నాను. ఆరోగ్యం భాస్కరాధీనం అన్నారు. ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి రహస్యం అందులో నిక్షిప్తమై ఉంది. మన దేహం 12 రకాల సిస్టమ్స్ మీద ఆధారపడి ఉంది. Digestion system, urinary system, nervous system, biometric clock అంటే వాయుమండల వ్యవస్థ, DNA, muscle, liver, skin system, respiratory system, lymphatic system, bone system, endocrine gland, hormone system, exocrine gland system, circulatory. ఇవి 12. ఈ 12 సిస్టమ్సే, ఇంతకు మించి ఇంక లేవు మన శరీరంలో. ఈ 12 రోగాలు వస్తాయి. మనకి రాసులు ఎన్ని?
12
12. ఆదిత్యులు ఎంతమంది?
ద్వాదశ.
12. అంటే 12కి సూర్యుడికి మన దేహానికి ఏదో సంబంధం ఉంది దీని మీద. అది మనం నా వెజిటేబుల్స్లో కూడా ఈ 12 సిస్టమ్స్కి సంబంధించి 12 రకాల కూరగాయలు ఉన్నాయి. నేను దీని మీద పిహెచ్డి చేస్తున్నాను ఇప్పుడు.
ఆరోగ్యానికి సూర్యుడి ద్వాదశ ఆదిత్యులకి, 12 రకాల కూరగాయలకి, మన శరీరంలో ఉన్నటువంటి ఈ ఆర్గాన్స్కి ఏంటి సంబంధం? ఏదో ఉంది, లేకుండా ఏమి ఉండదు. ప్రతిదీ వేదంలో ఉంటుంది. వేదం తెలుసుకుంటే సకలం తెలుసుకున్నట్టే. సర్వకాల సర్వావస్థల యందును మనకి సకల విద్యల శాస్త్రం వేదం. అంటే మొన్నటి వరకు నేను మన హిందూ ధర్మానికి ఒక మూలమైనటువంటి గ్రంథం లేదు. అంటే క్రిస్టియానిటీకి బైబిలు, ముస్లిమ్స్కి ఖురాను అని అన్నారు. మనకి ఏంటి అంటే భగవద్గీత ప్రమాణం అంటే కాదు. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చారు, దానికి పూర్వం ఇంకోటి ఏదో ఉంది, అది వేదం. ఆ వేదం తెలిసిన పురుషుడు, వేద పురుషుడు మనకి అందించినటువంటి వేదాల సారం భగవద్గీత. అందుకని వేదం యొక్క మూలంలో మనకు సంబంధించినవి ఏమున్నాయి? మంత్రాలతో రోగాలు నివారించుకోవచ్చు, కాయగూరలు తింటూ ఆ మంత్రాలను ఉచ్చరించడం ద్వారా. దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం. ఒక అద్భుతమైనటువంటి సూర్య యంత్రాన్ని తయారు చేసి తద్వారా ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాల్ని ఎలా పొందొచ్చు
అనేటువంటి రీసెర్చ్ జరుగుతోంది.
రీసెర్చ్లో <laughs> జరుగుతుంది.
అద్భుతం. మీరు అన్నదానికే కంటిన్యూటీ. యోగా అనేది తీసుకుంటే గనక ఈ మధ్య కాలంలో యోగా అయినా ధ్యానం అయినా ప్రతిదానికి జనావాళ్ళంతా కనెక్ట్ అవుతున్నది దానికే.
అవును,
అయితే సూర్యుణ్ణి పరంజ్యోతి ప్రకారం ఆత్మస్వరూపుడు అని కూడా అంటారు. ఎలా, అది ఎలా కనెక్టివిటీ వచ్చింది?
అదేనమ్మా. అంటే ఇప్పుడు ఈ భౌతిక దేహం అన్ని రకాల సుఖాలని కోరుకుంటూ ఉంటుంది, కానీ ఏదో ఒక తెలియని ఆనందం ఎక్కడో ఒక చోట ఆగుతాం మనం. అది దేనికి ఆనందిస్తామంటే మీరు ఎన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకున్నా భౌతిక దేహం ఇంకా ఏదో కావాలనే ఆకలితోటే ఉంటుంది.
అవును.
కానీ ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక శోధన అనేది చేస్తున్నప్పుడు తృప్తి ఏర్పడుతుంది, పరిమితి ఏర్పడుతుంది, ఇక చాలు. అంటే దేనికోసం మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం? మోక్షం కోసం. మోక్షం దేనికి? మనకి ఆదిత్యుడు అనే నామం ఉందమ్మా, పేరు. ఆదిత్యుడు అంటే ఎలా వచ్చింది అంటే అదితి పుత్రుడు కాబట్టి ఆదిత్యుడు అయ్యాడు ఆయన. అదితికి పుత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఆదిత్యులు, దేవతలు. కానీ ఈయన ఒక్కడికే ఆదిత్యుడు. ఆదిత్యుడు అంటే ఇంకొక అర్థం ఉంది, ఫుల్ ఆఫ్ ఎనర్జీ, సర్వం నిండు ఉంది, ఎంటీనెస్ కాదు. ఆదిత్యుడు ఆకాశం అంటే ఖాళీ కాదు, అదంతా కూడా శక్తితో నిండి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఖండన లేనిది ఆదిత్యుడు, అది ఆత్మరూపమైంది. అంటే భౌతిక దేహానికి మరణం ఉంది కానీ ఆత్మకి మరణం లేదు. మరి ఇది ఎలా తెలుసుకోవాలంటే అష్టాంగ యోగం చేయడం ద్వారా శరీరాన్ని, అశాశ్వతమైనటువంటి ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటూ లోపల ఉన్నటువంటి ఆత్మకి చైతన్యాన్ని ఇవ్వటం. ఈ భౌతిక దేహానికి యోగం లేదమ్మా, యోగా చేయట్లేదు, అది నిశ్చేష్టంగా పడి ఉంటుంది.
అవును.
సూర్యుడు ఉదయిస్తున్నాడు, నమస్కారం చెయ్యాలనే సంస్కారం ఎవరికి ఉంది అంటే కేవలం మానవులకే ఉంది, మిగతా ఏ పరాన్న జీవులకి లేదుగా నమస్కారం చేయడం.
లేదు.
అది ఎక్కడ సాధ్యం అవుతుంది అంటే యోగాలోనే సాధ్యమవుతుంది. ఆ యోగం ద్వారా లోపల ఉన్నటువంటి ఆ ఆత్మకారకుడిని దర్శిస్తాం. ఇంకోటి ఏదో ఉంది, ఇది నేను, నేను అంటే ఎవరు? ఈ వస్త్రాలు ధరించినటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక జీవం కోల్పోతుంది. అణువుల సమూహమే కదా నా దేహం. ఒక పెద్ద విస్ఫోటనం జరిగిందమ్మా, ఇందులో కాలి బూడిదైపోయేది ఏది?
శరీరమే.
ఈ భౌతిక దేహం. దీనికి మించినటువంటి ఒక శక్తికరమైనటువంటి పదార్థం పేలితే ఇది విచ్ఛిన్నమైపోతుంది, తునాతునకలైపోతుంది. కానీ ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. మళ్ళీ ఈ కారణానికి, ఈ మరణానికి, ఈ విసర్జనకి కారణం ఏంటి అని అన్వేషించి దీనికి భిన్నంగా ఇంకా ఏమైనా చేయగలనా అంటే నా ఆత్మకి విచక్షణ లేదు కాబట్టి ఇక్కడ ప్రేలుడు జరుగుతుందన్న విషయాన్ని నేను గమనించలేకపోయాను. మన సెన్స్ చెప్తుంటే కొన్ని జంతువులు ప్రమాదం జరుగుతున్న ప్రాంతాల నుంచి కొన్ని గంటల ముందే నిష్క్రమించేస్తాయి, వాళ్ళకి ముందు తెలుస్తుంది, అంటే అవి గుర్తించగలిగినాయి. కానీ నేను గుర్తించలేకపోయాను. ఎందుకు అంటే నాకు ఆ యోగ అధ్యయనం లేదు. అది చేయడం ద్వారా అదే ఆ ఆత్మకి శక్తినివ్వడం కోసం లోపల నేను కాకుండా నన్ను నడిపిస్తున్నది ఇంకొక శక్తి. ఇది నా చెయ్యి, నేను కాదు కదా, నా లోపల నేను అనే ఒక పదార్థం ఉంది, అది నన్ను నడిపిస్తుంది, దానికి మరణం లేదు. ఆ అభ్యున్నతికి అది ఇక మళ్ళీ ఇంకొక ఇన్స్ట్రుమెంట్ నాకు అవసరం లేదు, ఇంకొక జీవదాన్ని మోక్షం అంటారు కదా, ఆ మోక్షాన్ని సాధించడం కోసం చేసే అద్భుతమైనటువంటి ప్రయత్నం ఆధ్యాత్మిక ప్రయాణం.
ఆత్మను తెలుసుకోవాలన్నా, ఆత్మ ప్రయాణం చేయాలి అన్నా ఎటువంటి సాధన చేయాలంటారు?
అమ్మ, ఇప్పుడు చీకట్లో నువ్వు గమనించగలవా దేన్నైనా?
గమనించారు.
అజ్ఞానంతో జ్ఞానం వైపు వెళ్ళాలంటే, అంటే మనం అందరినీ భారతీయులను ఎందుకన్నారంటే జ్ఞాన భాండాగారం భారతీయులు. జ్ఞానం అంటూ పంచబడిందంటే భారతదేశం నుంచే పంచబడింది. భా అంటే కాంతి, రథ అంటే మక్కువ. భారతీయులు అంటే కాంతి మీద మక్కువ కలిగిన వాళ్ళు, జ్ఞానం మీద మక్కువ కలిగిన వాళ్ళు భారతీయులు. ఆ కాంతి ఎక్కడుంది? సూర్యుడిలో ఉంది. ఆయన కాంతి, ఆయన భగ అంటే భగభగం అంటే ఒక అగ్నిగోళం, అది మనకేమిస్తుంది? జ్ఞానాన్ని ఇస్తుంది. అందుకని సూర్యోపాసనే మనకి ముక్తి మోక్షాలను ప్రసాదిస్తుంది. అష్టాంగ యోగం చెయ్యకపోతే మోక్షం రాదు. అంటే అష్టాంగ యోగం అంటే ప్రాణాయామ, యోగా, ప్రత్యాహార, ధారణ, ఇవన్నీ కూడా అష్టాంగ యోగంలోకి వస్తాయి. యోగా చెయ్యకుండా, ప్రాణాయామాన్ని ప్రత్యాహారాన్ని ధరించకుండా నువ్వు మోక్షాన్ని సాధించలేవు ఎంత సాధకుడు అయినా. ఆ సాధన నీకు సూర్యోదయంతో ఉంది. మనకి మనం దత్తాత్రేయుల వాళ్ళని దర్శిస్తాం, గానుగాపురం, పిఠాపురం, కురువాపురం. వీళ్ళు మనకి ఏం చెప్పారు? దత్తుడు శ్రీపాద వల్లభుడు ఏం చెప్పారు? నృసింహ సరస్వతి ఏం చెప్పారు? నదీ పరివాహక ప్రాంతాన్ని ఎంచుకున్నారు. మీకు ఆ క్షేత్రాలు చూడండి, గానుగాపురం ఒక త్రిగంగ, మూడు గంగలు కలుస్తాయి అక్కడ.
అవును.
అక్కడ ఒక ఔదుంబర వృక్షం. అలాగే కురవాపురం చుట్టూ నది, కృష్ణానది మధ్యలో కొండ, అక్కడే సాధన.
అవును.
నృసింహవాడి ఎప్పుడు వెళ్ళారా? మహారాష్ట్ర దగ్గర కొల్హాపూర్ దగ్గరలో నృసింహవాడి అని ఉంటుంది, అది పంచగంగ. అక్కడ కూడా నది, నది ఒడ్డునే మీరు మెట్టులు దిగితే కింద నది అలా ఎప్పుడు జీవగంగ ప్రవహిస్తూనే ఉంటుంది. ఏం చెప్తున్నారంటే సాధన. ఏం చేశాడు ఆయన మోక్షం కోసం? శ్రీపాద వల్లభుడు. మనం శ్రీపాద వల్లభుడిని, దత్తాత్రేయుడిని ఆరాధిస్తాం, కానీ వాళ్ళు నడిచిన మార్గం ఏంటి? వాళ్ళు ఎందుకు ఇలా నడుచుకుంటూ గానుగాపూర్ నుంచి నృసింహవాడి, లేకపోతే పిఠాపురంలో బయలుదేరి గానుగాపూర్ వెళ్ళారు శ్రీపాద వల్లభులు? వాళ్ళు ఆరాధించిన ఆరాధన సూర్య ఆరాధన. మేడి చెట్టుని ఎందుకు ఎంచుకున్నారు? జ్ఞానానికి ప్రతీక. సూర్యశక్తి, కృతికా నక్షత్రం మేడి చెట్టు అధిదేవత నక్షత్రానికి.
ఓకే.
గంగ ఎందుకు, నది ఎందుకు? సంధ్యావందనం చేసుకోవడానికి.
సంధ్యావందనాది క్రతువులకి.
మనం ఏం చేస్తాం? గానుగాపురం వెళ్తాం, నృసింహవాడి వెళ్తాం, పిఠాపురం వెళ్తాం. కానీ వాళ్ళు అనుసరించిన మార్గాన్ని పాదుకలు, వాళ్ళు అక్కడ ఏంటంటే పాదుకలు పెట్టారంటే అక్కడ ఒక శక్తి ఉంది, సూర్యశక్తి. అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో ఉంది సూర్యశక్తి, దాన్ని మనం ఆరాధించాలి. సూర్య ఆరాధనే ముక్తి మోక్షాలకి మార్గము. జ్ఞానంతో లైట్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. ఆ కాంతిలో ఉదయిస్తున్నటువంటి ఆ కాంతిని ఆత్మకి అందివ్వడం ద్వారా ఆత్మ శక్తివంతం అవుతుంది. మీరు భౌతిక దేహానికి ఎంత పదార్థాన్ని పెట్టినా, శక్తివంతమైన పదార్థాన్ని పెట్టినా నో యూజ్.
ఇదే సూర్యశక్తి మిగతా గ్రహాలకు కూడా ఆలంబన అనేటువంటి మాట నిజమేనా అండి?
100% సూర్య ఉదయంతో చంద్రుడు శక్తివంతమై సాయంత్రాన్ని వెలుగునిస్తాడు. ఆ వెలుగు నుంచే మనకు ఔషధాలు తయారవుతాయి. ఇక ఒక్కొక్క కిరణం మనం సూర్యుడు అనుకోవచ్చు, శుక్రుడు అనుకోవచ్చు, శని అనుకోవచ్చు, ఇవన్నీ ఆయనలో ఉన్నటువంటి కిరణాలకు ఉన్నటువంటి పేర్లే. శనీశ్వరులు ఎవరమ్మా? ఆయన కొడుకు, అంతే కదా.
అవును.
అంతా ఆయనలోదే. సూర్యకిరణాలలోంచి వచ్చే గుణాలను అంటే మనకు శుక్రుడు దేనికి కారకుడు? భోగభాగ్యాలకి కారకుడు, సుఖాలకి కారకుడు. ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచి వచ్చే ఒక కిరణం, ఆ వివస్వాన్ కిరణం అంటే దానికి ఉన్నటువంటి పేర్లే శుక్రగ్రహం అయ్యింది, శుక్రుడయ్యాడు, రూపాన్ని తీసుకున్నారు. అగస్త్యులు ఎవరు? సూర్యపుత్రుడు. ఏమిచ్చాడు అంటే అద్భుతమైనటువంటి టెక్నాలజీని ఇచ్చాడు. కరెంటుని ఆయన కనిపెట్టాడు. అంటే వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు ఏదో చెప్తారు, ఇంగ్లీష్ వాళ్ళు కనిపెట్టారు, క్రైస్తవులు కనిపెట్టారు అని. కరెంటుకి మూలం కుండలో ఆయన కరెంటుని తయారు చేశాడు అగస్త్యులు వారు. టెక్నాలజీ మొత్తం అంతా అగస్త్య సంహితే. ఇప్పుడు వాడుతున్న టెక్నాలజీ, ఫ్లైట్లు ఎగరటం ఇవన్నీ కూడా అగస్త్య సంహిత నుంచి రీసెర్చ్ చేసి తయారు చేశారు. వాళ్ళు సొంతంగా తయారు చేసింది కాదు. ఆద్యుడు అగస్త్యుడు. అగస్త్యుడు ఎవరు అంటే సూర్యుడి యొక్క పుత్రుడే, అంటే సూర్యశక్తితో పుట్టారు ఆయన. అంటే మనకు ఉన్నటువంటి నవగ్రహాలు కూడా సూర్య కిరణాలలో ఉన్నటువంటి శక్తులకి పేర్లు రాహుకేతువులు కానీ, అంటే మనకి ఈ భ్రమణంలో మారుతూ ఉంటుంటాయి.
అవును.
నార్త్ పోల్, సౌత్ పోల్ మారుతూ ఉన్నప్పుడు జరిగేటివే మనకి గ్రహణాలు.
ఈ పరిభ్రమణలో అవన్నీ ఆయనవే. అందుకని ఆయన గ్రహాలకు అధిపతి, గ్రహరాజు. అంటే ఇంత అద్భుతం అమ్మ. సూర్యుడి గురించి రీసెర్చ్ చేయాలి, తెలుసుకోవాలి. అందుకనే మనకి పూర్వం ఉండేవి సూర్య నమస్కారాలు. ప్రతి అంటే విద్య అనేది ఇప్పుడు మనకి కాంక్రీట్ జంగిల్స్లో పూర్వం అరణ్యాలలో ఆశ్రమాలుగా వేసి మనకు వేద పాఠశాలలు ఉండేవి. ఆ వేద పాఠశాలలో వేదమే చెప్పేవారు. వేదం నేర్చుకుంటే అన్నీ వచ్చేసినట్టే. వేదంలో సకల విద్యల సారం వేదం. సకల విద్యల సకల సర్వకాల సర్వావస్థల యందులు సకల విద్యల సారం వేదం. ఒక మనిషి ఒక వస్తువుని తయారు చేయడానికి ఏం కావాలి, మెటీరియల్ ఏంటి, ఎలా తయారు చేయాలి, దాన్ని ఎలా అమ్మాలి, ఇవన్నీ కూడా వేదంలో ఉన్నాయి. వేద విద్య లేదు కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్ కోర్సెస్, ఒక సర్టిఫికెట్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, ఇలా ఉన్నాం. ఆ సకల వేద సారాన్ని మనం తెలుసుకోవాలి అంటే సూర్యుణ్ణి ఆరాధించాలి. ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధితో పాటు మనం భౌతికంగా కావాల్సినటువంటి కామ్యాలు, కోరికలు ఏటిల్ని విసర్జించాల్సిన అవసరం లేదు. ఏటిని విడిచిపెట్టకొద్దు. ప్రతిదాన్ని కోరికలన్నింటినీ క్లియర్ చేసుకుంటే, నివృత్తి చేసుకుంటేనే మోక్షానికి వెళ్ళగలుగుతావు. ఏ చిన్న కోరిక మిగిలినా దానికోసం మళ్ళీ పునర్జన్మ తీసుకుంటూనే ఉండాలి. అందుకని సూర్య ఆరాధన, సూర్య ఉపాసన అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అభివృద్ధినిస్తుంది, మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేకుండా చేస్తుంది.
సూర్య ఆరాధనైనా ఉపాసన అయినా అసలు స్వామివారి గురించి తెలుసుకోవాలి అనే తపన ఎవరికున్నా ముందుగా ఆదిత్య హృదయాన్ని పట్టుకోండి అని చెప్పారు మీరు.
చాలా సింపుల్గా
<laughs> అసలు ఆదిత్య హృదయం ఎలా పుట్టిందండి? ఆదిత్య హృదయం అనేటువంటి మాటకు అర్థం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక్కసారి తెలియజేయండి.
మనకంటే ఇప్పుడు దాని మూలాల కోసమే అంటే అగస్త్యుల వారు మనకి రామాయణంలో యుద్ధకాండలో రావణాసురుడితో రాముల వారు యుద్ధం చేస్తున్న సమయంలో వచ్చింది. ఆయన అలసిపోయారు. రామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేసి చేసి అలసిపోయారు. అంటే మనకి స్టార్టింగ్లో ఉంటుంది, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం జాగ్రత్తో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. అంటే యుద్ధం చేసి చేసి అలసి ఉన్నారు. మళ్ళీ అంటే ఆయన పడిపోయారట. రావణాసురుడు రథంలో పడిపోతే ఆ రథ సారథి ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. సగం దూరం వెళ్ళిన తర్వాత ఈయనకి మెలకు వచ్చింది రావణాసురుడికి. ఏంటి తీసుకొచ్చేస్తున్నావు అంటే మీరు పడిపోయారు, ఏం చేయాలో అర్థం కాలేదు, తీసుకొచ్చేస్తున్నాను. లేదు లేదు మనం వెళ్దాం పదా అని చెప్పేసి మళ్ళీ తీసుకొస్తున్నాడు. అప్పుడు చూశాడు రాముల వారు వస్తున్నటువంటి రావణాసురుడిని చూసి చింతాకాంతుడయ్యాడు. ఈయన ఎలా అంటే ఇద్దరు కూడా, ఆయనేమో వేదపారంగతుడు, ఈయన కూడా అద్భుతమైనటువంటి వేదపారంగతుడు, సేమ్ ఇద్దరు కూడా సమవుజ్జీలు.
సమవచ్చి
మరి ఈ సమయంలో ఒక ధర్మం ఒకటి అడ్డొస్తుంది ఆయనకి. ఆయన బ్రాహ్మణుడు, వేదపారంగతుడు కాబట్టి అలాంటి వాడిని వధిస్తే ఏమన్నా దోషం వస్తుందా అని ఒక చిన్న చింత. అప్పుడు అగస్త్యుల వారు ఇదంతా చూస్తున్నటువంటి, అంటే ఆ యుద్ధాన్ని చూడడానికి అప్పటికి 9 రోజులుగా జరుగుతున్నటువంటి యుద్ధాన్ని చూడడానికి ఋషులు దేవతలు అందరూ వచ్చి చూస్తున్న ఆ ఋషుల పుంగవులలోంచి అగస్త్య మహాముని పరిగెట్టుకుంటూ వస్తూ మనకి ఈ శ్లోకాన్ని అందివ్వడం జరిగింది. ఆ చింతాకాంతుడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దుష్ట్వయుద్ధాయ సముపస్థితం దైవతైచ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయస్యసి. రామాను భయపడకు, అంటే బాహుబలం కలిగిన వాడా నువ్వు భయపడకు, అతి సనాతనమైనది. త్రేతాయుగమే మనకి సనాతనం అనుకుంటున్నాం, అప్పటికే సనాతనంగా చెప్తున్నారు. అంటే అది ఎప్పటిది? ఆదిత్య హృదయం అంటే భగభగమండేటువంటి మన భౌతిక దేహానికి కనిపిస్తున్నటువంటి అగ్నిగోళానికి లోపల ఒక హృదయం ఉంది. అది ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే మన హృదయానికి అర్థమవుతుంది. కేవలం భౌతిక దేహాలకైతే చేతులు కాలితే పట్టుకుంటాయండి. ఆ హృదయం చూస్తే ఇంకా అది దాన్ని మించింది లేదు ఆదిత్య హృదయం. దీన్ని 3 సార్లు చదువు, రావణాసురుడి మీద యుద్ధం గెలువు అని చెప్పేసి అని చెప్పబడింది. మనకి విశ్వామిత్ర ఋషి ద్వారా ప్రారంభంలో రాములు వారు బాలుడుగా ఉన్నప్పుడు అరణ్యానికి వస్తారు. యజ్ఞాన్ని రాక్షసులు పాడు చేస్తున్నారు రమ్మన్నప్పుడు నిద్రిస్తున్నటువంటి రాముణ్ణి లేపుతూ మనకి కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే వృత్తిష్ట నరసార్థూల కర్తవ్యం దైవమాన్హికం. నువ్వు పుట్టింది ఇందుకోసం, అది సూర్య ఆరాధన చేయి, సంధ్యావందనం చేయి అని అక్కడ ప్రారంభించి ఆదిత్య హృదయంతో ఈ సర్గకి ఆయన రామాయణం యొక్క నడకకి అంతిమాన్ని ఇవ్వడం జరిగింది. ఆదిత్య హృదయం అలా పుట్టింది. ఇది ఇంతకు పూర్వం కూడా ఉంది అని అగస్త్యుల వారి ద్వారా చెప్పబడింది. మరి ఆ పూర్వం ఏంటి? మనకి సూర్యనారాయణ మూర్తి అంటే కశ్యప ప్రజాపతికి పిల్లలు లేరు. అదితి కశ్యప ప్రజాపతి వేడుకుంటారు. ఎవరిని వేడుకున్నారంటే సూర్యుడిని వేడుకున్నారు, మాకు పిల్లల్ని ఇవ్వు అని. మరి అక్కడ ఉన్నటువంటి సూర్యుడికి ఇక్కడ ఎలా వచ్చాడు ఆవిడ గర్భంలోకి? అంటే మనకి ద్వాదశ ఆదిత్యులు, 12 మంది ఆదిత్యులు ఉన్నారు. అందులో ఈయన ప్రధానమైనటువంటి కనిపిస్తున్నటువంటి ఆదిత్యుడు. ఇంకా మనకి చూడనివి ఇంకా 11 ఉన్నాయి. ఏంటివన్నీ? ఇవే అద్భుతమైనటువంటి నిగూఢ రహస్యాలు. సౌరమండలంలో మనం వెతకాల్సినటువంటి ఇంత సబ్జెక్ట్ ఉంది, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. నా లోపల కూడా ఆత్మకారకుడై ఉన్నాడు. 12 సిస్టమ్స్ అయి ఉన్నాయి. లివరు, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, ఇలా ఆర్గాన్స్ ఉన్నాయి. వీటిల్లో ఉన్నవి ఆదిత్యులే. ఇది మే నెల డైజెషన్ సిస్టమ్ మీద ఉంది. అరుగుదల బారైన వాళ్ళు ఇప్పుడు చేసే సూర్య ఆరాధన గ్యాస్ట్రిక్ సమస్యల్ని, క్యాన్సర్ని పోగొడతాయి. ఇప్పుడు చేస్తున్నటువంటి ఆరాధన. ఇది ఒక సూర్యుడు, ఇది ఒక ఆదిత్యుడు. రేపు వచ్చే నెలలో మే నెలలో జరిగేటువంటి వృషభ సంక్రమణం కిడ్నీలను బాగు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అక్కడ ఉన్నది ఒక సూర్యుడు, అక్కడ ఉన్నటువంటి ఒక ఆదిత్యుడు. ఇంత నిగూఢ రహస్యం ఇది సూర్య ఆరాధన. ఆదిత్య హృదయం మన కోసం రాముల వారి ద్వారా ఆయన గెలవలేరా రావణాసురుణ్ణి? కానీ అది మనకివ్వాలి కోసం, మన కోసం అగస్త్యుల వారి ద్వారా రాముణ్ణి అడ్డు పెట్టుకుని లోక కళ్యాణార్థం మనకిచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో రోజులు బాగాలేదు, చాలా దారుణంగా ఉన్నాయి. దేశానికి, ధర్మానికి, హిందూ ధర్మానికి కూడా విఘాతం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఆదిత్య హృదయ పారాయణం అనేది ప్రతి నిత్యము ప్రతి ఇంట్లోనూ జరగాలి. ఇది వ్యవస్థ వద్దమ్మా, ఎవరు ఎలా పోతే మనకెందుకు, మనకు అనవసరం. నేను బాగుండాలి, నేను బాగుండాలంటే ఏం చేయాలి? ఆదిత్య హృదయం చేయాలి. నేను బాగున్నాను, నువ్వు బాగున్నావు, ఆయన బాగున్నారు, వాళ్ళందరూ బాగున్నారు. అందరం బాగుంటే ఈ బిల్డింగ్ బాగుంది, ఇక్కడ వ్యవస్థ బాగుంది, ఈ వ్యవస్థ బాగుంటే అందరూ బాగుంటాం. వ్యక్తిగతంగానే స్వార్థంగానే ఆలోచిద్దాం. అక్కడ రాముల వారికి స్వార్థంతో ఇచ్చాడు అగస్త్యుల వారు. అది స్వార్థంతో చేసే పని సమాజ శ్రేయస్సుని కోరుకోలే విధంగా ఉంటుంది.
ఏదైనా మొదలు పెడదామన్నా సందేహాలు ఫస్ట్ తొలిచేస్తూ ఉంటాయి లోపల. ఆదిత్య హృదయానికి కూడా ఏమన్నా మగవాళ్ళు ఆడవాళ్లే చదవాలనేటువంటి డిఫరెన్స్ ఉందా? ఎప్పుడు మొదలు పెట్టాలి? గురు ఉపదేశం ఉండాలా? నియమాలు ఎలా పాటించాలి? ఒక్కసారి తెలియజేయండి.
అగస్త్యుల వారు ఎవరమ్మా? సప్త చిరంజీవులు ఒకరు అది అగస్త్యుల వారు.
పుత్రుడు.
ఆయన ఆల్రెడీ ఇచ్చేశారు, రాముల వారికి చెప్పినట్టు ఆ వంకతో మనకి ఇచ్చేశారు. విన్నాం కదా, ఎవరో చెప్పారు, నేనే చెప్పాను, లేకపోతే మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, సామవేద షణ్ముఖచారం గారు చెప్పారు, నండూరి వారు చెప్పారు, ఆల్రెడీ చెప్పేశారు కదా, విన్నాం కదా మాధ్యమాల ద్వారా, గురూపదేశం అయిపోయిందిగా. ఇక ఆత్మకారకుడు అంటున్నాం. భౌతిక దేహాలు వేరు కానీ ఆత్మ ఒక్కటేగా. అందుకని స్త్రీ పురుష భేదమేముంది దీంట్లో? అందుకని ఆదిత్య హృదయం అందరూ చదవాలి, ఎవరైనా చదవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన యుద్ధరంగంలో ఉన్నారు, శుభ్రంగా ఎక్కడ ఇంట్లో లేరు రాముల వారు. త్రిరాచమ్య శుచిర్భూత్వ ఏం చేయమన్నారు? సంధ్యాను ఆదిత్య హృదయం చదవడానికి 3 సార్లు ఆచమనం తీసుకున్నారు. కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని నోటిని శుద్ధి చేసుకున్నారు జలంతో, అయిపోయింది. ప్రారంభించారు. తదో యుద్ధ పరిశ్రాంతం 3 సార్లు చదివారు, అయిపోయింది. దీనికి ప్రత్యేకంగా ఇలా ఉండాలి, నువ్వు వెళ్ళి నదీ స్నానం చేయి, శుభ్రంగా పట్టుబట్టలు కట్టుకో, కూర్చో, ఆదిత్య హృదయ పారాయణం చేయని చెప్పలేదు కదా. త్రిరాచమ్య శుచిర్భూత్వ ధనుర్ధరాయ వీర్యవాన్ రావణం ప్రేక్షస్తాత్మ యుద్ధాయ సముపాగతం, అయిపోయింది యుద్ధం. మనం మనతో చేస్తున్నటువంటి యుద్ధం మానసికంగా బాగాలేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ మానసికమైనటువంటి సమస్యలు, యాంగ్జైటీ, డిప్రెషను, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, దీర్ఘకాలిక అనారోగ్యాలకి, దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలకి చెక్ పెట్ ఆదిత్య హృదయం.
స్ట్రెస్.
దీన్ని మించిన స్తోత్రం లేదు. సింపుల్గా అంటే అరుణం ఉంటుంది, చాలా పెద్దది, పనసలు పెద్దవి, మహాసౌరం ఉంటుంది, త్రిచ విధాన సూర్య నమస్కారాలు ఉంటాయి.
అద్భుతం.
ఇవన్నీ మన వల్ల కాదు, అన్నీ కలిపేసి ఆదిత్య హృదయంలో కేంద్రీకరించేశారు, క్రోడీకరించారు. ఆదిత్య హృదయాన్ని చదువుదాం, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా జీవితం.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కనైనటువంటి విశేషాలు ఇవాళ తెలియజేయడం జరిగింది సూర్య భగవానుల వారి గురించి. ధన్యవాదాలండి.
సూర్యోస్మి తల్లి.
ఇది వాళ్టి భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికర అంశాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।